హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే కౌశలం సర్వేకి సంబంధించి రీజనింగ్ టాపిక్ కొన్ని టాపిక్స్ అయితే తీసుకున్నానండి. దానిలో కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చాను. ఒక్కొక్క టాపిక్ వచ్చి two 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 questions two models లాగా తీసుకొని అయితే నేను ఇచ్చానండి. మొన్న అయితే నేను యాప్టిట్యూడ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి నేను ఫిఫ్టీన్ టాపిక్స్ తీసుకొని ఆ ఫిఫ్టీన్ టాపిక్స్ కూడాను క్వశ్చన్స్ ఇచ్చి నేనైతే మీకు వీడియో పెట్టాను ఆల్రెడీ. మళ్ళీ రీజనింగ్కి సంబంధించి కూడా పెడతానని చెప్పాను కదా. అలాగా ఆ స్కిల్ టెస్ట్లో పాస్ అయ్యేటట్టుగా అందరికీ ఏ సబ్జెక్టు లేకపోతే ఏ గ్రూపు, డిగ్రీనా లేకపోతే పీజీనా ఏది చదివినా సరే అందరికీ కామన్గా వచ్చే సబ్జెక్ట్స్ ఏమైనా ఉన్నాయంటే ఇవి రీజనింగు, అర్థమెటిక్ అంటే క్వాంట్ అని అంటారు, అవి కంప్యూటర్కి సంబంధించి ఇంగ్లీష్కి సంబంధించండి. కాబట్టి ఇవి ప్రిపేర్ అయితే మెయిన్గా మనం ఎలా పాస్ అవ్వాలి ఏంటి అని చెప్పి మనకైతే అర్థమైంది. ఎగ్జామ్ పెట్టినా ఎగ్జామ్ పెట్టకపోయినా, ఒకవేళ ఎగ్జామ్ పెట్టకపోతే ఎలా యూజ్ అయ్యిద్ది అని మీరు అనుకోవచ్చు. ఎగ్జామ్ పెట్టకపోతే ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దేనికో తెలుసండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కండి. ఏ ఎగ్జామ్ మీరు గవర్నమెంట్ ఎగ్జామ్కి దేనికి ప్రిపేర్ అయినా సరే రీజనింగ్ కానీ, అర్థమెటిక్ కానీ, ఇంగ్లీష్ కానీ, కంప్యూటర్ కానీ ఇవన్నీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ టాపిక్స్ ఆల్ఫా న్యూమరిక్ సిరీస్ ఇవి చాలా అంటే చాలా ఈజీ టాపిక్ అండి. అసలు మ్యాక్సిమం రీజనింగ్కి సంబంధించి ఏదైనా సరే సబ్జెక్ట్ నేమ్ కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చేమో కానీ ఇవన్నీ మీరు చేసేయగలిగేటట్టే ఉంటాయండి. ఆ సబ్జెక్ట్ మీకు తెలియపోయినా ఆల్రెడీ మనం డిగ్రీలో ఉన్నప్పుడు కొన్ని నేర్చుకొని ఉంటాం ఆల్రెడీ అవి అనమాట. ఇది నేను క్వశ్చన్ ఇచ్చాను చూడండి, ఫైండ్ the next series అని చెప్పి. నేను ఆప్షన్స్ ఇవ్వలేదండి, ఎందుకంటే ఈ క్వశ్చన్స్ రాయడానికి నాకు చాలా అంటే చాలా మార్నింగ్ టు ఈవినింగ్ పట్టింది క్వశ్చన్స్ అన్నీ రాయడానికి నేను గ్యాదర్ చేసుకొని. కాబట్టి ఆప్షన్స్ కూడా ఇస్తే టైం ఇంకా నాకు ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది, అందుకని ఆప్షన్స్ ఇవ్వాల, డైరెక్ట్గా ఆన్సర్ ఏంటనేది చెప్తున్నాను చూడండి. ఒక క్వశ్చన్ ఇచ్చారండి, ఆ సిరీస్ ఏంటనేది నెక్స్ట్ సిరీస్ మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. ఇప్పుడు బి టూ ఇచ్చారు, D four, F six, H eight ఇలా ఇచ్చారు కదా. అయితే నెక్స్ట్ సిరీస్ ఏంటి అనేది మనం చెప్పాలి. ఇప్పుడు బి టూ అని ఉంది, డి ఫోర్ అని ఉంది. మీకు ఆ నెంబర్స్ అనేవి మీకు కన్ఫ్యూజ్గా ఉన్నాయి అనుకోండి, చూడండి నేను ఫస్ట్ దానికి మాత్రం ఇలాగ ఆప్షన్స్ లాగా ఇలా ఇస్తారు అని మీకు చెప్పడం కోసం ఏబిసిడి అని చెప్పి కొన్ని ఆప్షన్స్ ఇచ్చాను. ఇలా ప్రతి క్వశ్చన్కి నేను ఇవ్వలేదండి, ఫస్ట్ క్వశ్చన్లు కాబట్టి ఇలా ఇచ్చాను, మీకు అర్థం అవ్వాలి. ఆన్సర్ అనేది జే టెన్ కాబట్టి అలా పెట్టేసి ఉంచాను. ఇంకా ప్రతి క్వశ్చన్కి నేను అలా అయితే ఇవ్వలేదు, అది మీకు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూడండి, మీకు అది అర్థం అవ్వట్లా ఏంటో. అప్పుడు లెటర్స్ని మీరు ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసుకొని లెటర్స్ని ఒక చార్ట్ రాసేసుకోండి, తర్వాత నెంబర్స్ తర్వాత రాసుకుందరు. కానీ first letters B D F H G J ఇవన్నీ రాశాను. బి అంటే ఇవి టూ అని రాశాను. ఇవి మీకు ఎలా గుర్తుండాలంటే రీజనింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటో తెలుసా అండి, ఏబిసిడీలు ఉన్నాయి కదా, అవన్నీ ఆ ట్వంటీ సిక్స్ కూడాను మనం నెంబర్స్ గుర్తుపెట్టుకొని ఉండాలి. ఏ అంటే వన్, బి అంటే టూ, సి అంటే త్రీ, డి అంటే ఫోర్, అలా ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలా. ఏబిసిడీలు ఏముందిలే, నెంబర్స్ ట్వంటీ సిక్స్ ఉంటాయిగా ఆల్ఫాబెట్ అని చెప్పి మీరు అలా అనుకోవచ్చు. ఇప్పుడు ఐ అంటే నెంబర్ ఎంత అనంటే ఫస్ట్ నుంచి ఏబిసిడిఈఎఫ్జి అని లెక్కేసుకోవాలి. అలా కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఐ అంటే నైన్. ఇప్పుడు ఎస్ అని అంటాను సడన్గా, అప్పుడు ఎలా ఏంటి ఏం చెప్తారు, నైన్టీన్ ఎస్ అంటే. అలా ఏబిసిడీల నెంబర్లు అనేవి ఖచ్చితంగా రీజనింగ్ టాపిక్లో మెయిన్గా మీకు అన్ని టాపిక్స్కి చాలా వరకు అవి ఉపయోగపడతాయి. ఏబిసిడీలు ఏంటనైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా నెంబర్స్ మీరు ఫైండ్ అవుట్ చేసుకుని ఉంచుకోండి, గుర్తుపెట్టుకోండి, అది మెయిన్ అండి. అయితే ఇప్పుడు బి అంటే టూ, డి అంటే ఫోర్, ఎఫ్ అంటే సిక్స్ అలా రాశాను. ఇప్పుడు హెచ్ అనేది ఎయిట్, అయితే అప్పుడు జే అనేది ఏమవ్వాలి, టెన్నే కదా. Increasing order, so final J ten అని రాశాను చూడండి. Two four six eight ten, eight వరకు వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అండి, ఈ సిరీస్లోనే నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి. M thirteen, O fifteen, Q seventeen, S nineteen. Next series ఏంటి అని మీకు కానీ ఆల్ఫాబెట్స్ అవి నెంబర్స్ కానీ మీకు వచ్చి ఉంటే అసలు ఇంకా సిరీస్కి వేరే క్వశ్చన్కి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను ఇలా ఎక్స్ప్లెనేషన్ అని రాశాను కదా, అది కూడా మీకు అవసరం లేదు. ఇప్పుడు ఎం అంటే థర్టీన్, మామూలుగానే ఎం అంటే థర్టీన్ కదా, ఓ అంటే ఫిఫ్టీన్, క్యూ అంటే సెవెంటీన్, ఎస్ అంటే నైన్టీన్, లెటర్స్ అవి నెంబర్స్ అనమాట. అప్పుడు నెక్స్ట్ ఏం రావాలి, యూ అంటే ట్వంటీ వన్, ఎస్ తర్వాత U, U number twenty one అనమాట. ఆన్సర్ అనేది you twenty one అండి. ఇవి కోడింగ్ అండ్ డీకోడింగ్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. యాపిల్ అని ఇచ్చాను, is equal to Apple అనేదంట బీక్యూక్యూఎంఎఫ్ అనే దానికి ఈక్వల్ అంట. అయితే how is orange అనేది కోడ్ ఏంటి, ఇప్పుడు అంటే ఆరెంజ్ is equal to ఏమైద్ది అనేది క్వశ్చన్ అండి మనకి. మీకు అర్థమైంది కదా. కోడింగ్ అండ్ డీకోడింగ్ అంటే అది ఒక లెటర్కి సంబంధించి ఒక కోడ్ ఇస్తారు వాళ్ళు. ఆ కోడ్కి సెకండ్ సెకండ్ దానికి మనం ఏ కోడ్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఫస్ట్ వాళ్ళు ఏదైతే ఇచ్చారో అదే చూడండి, యాపిల్ అని ఇచ్చారు, దానికి బీక్యూక్యూఎంఎఫ్ అని ఇచ్చారు. నేను అలా వేసుకున్నా, ఏ ఏ ఎదురుగా బి పి క్యూ అలా. అప్పుడు కోడ్ ఏంటో ఫైండ్ అవుట్ చేసా. ఎలాగా, ఏ తర్వాత నెక్స్ట్ లెటర్ ఏంటండి బి, పి తర్వాత నెక్స్ట్ లెటరు క్యూ, మళ్ళీ పి తర్వాత నెక్స్ట్ లెటర్ క్యూ, ఎల్ తర్వాత ఎమ్, ఈ తర్వాత ఎఫ్, అలాగనమాట. ఆ కోడ్ వాళ్ళు ఇచ్చారనుకొని నేను అనుకున్నాను. కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నవి కూడా ఉండవండి, ఎందుకనంటే టూ పాసిబిలిటీస్ కూడా ఉంటాయి, కొన్ని కొన్ని వేరే లాజిక్ కూడా ఉంటుంది. అంత డీప్గా ఇప్పుడు అడగరు కాబట్టి ప్రజెంట్ నేను ఫస్ట్ లాజిక్ మీదే మీకు ఇచ్చేసాను చూడండి. ఇప్పుడు ఏ బి పి క్యూ అలాగా రాసానా. కోడ్ ఏంటంటే ఏ ఆఫ్టర్ లెటర్ అనమాట, P after letter and so on. అంటే ఏ ఏ లెటర్ అయితే ఇచ్చారో ఆ లెటర్కి నెక్స్ట్ సక్సీడింగ్ లెటర్ అనమాట. అలా ఆరెంజ్ అని ఇచ్చారు. ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి, ఆరెంజ్. ఇప్పుడు ఆరెంజ్కి చూడండి, ఆరెంజ్కి యారో గుర్తేసి ఓ తర్వాత ఏంటండి? పి, ఆర్ తర్వాత ఎస్, ఏ తర్వాత బి, ఎన్ తర్వాత జి, అలాగా ఓపి, ఆర్ఎస్, ఏబి అలాగా మొత్తం ఫైండ్ అవుట్ చేశానండి. అలాగా ఆరెంజ్కి ఆన్సర్ అనేది ఏమైందంటే పిఎస్ బిఓహెచ్ఎఫ్ మన కోడ్ వచ్చి. సెకండ్ క్వశ్చన్ ఇది. కరెంటు పోయిందండి సడన్గా. సరే, సెకండ్ క్వశ్చన్ ఏంటంటే in a certain code language dog is written as forty two, what is the code for cat అని ఇచ్చారండి. ఇప్పుడు డాగ్ అనేది ఒక ఒక నెంబర్ ఇచ్చారంట. అయితే క్యాట్ అనే దానికి నెంబర్ ఏంటో ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. డి అంటే ఫోర్, ఓ అంటే ఫిఫ్టీన్, జీ అంటే సెవెన్ సెవెన్ అవి లెటర్స్. ఆ లెటర్స్కి సంబంధించి నెంబర్స్. ఆ నెంబర్స్ అనేటి నేను ఫస్ట్ ఒకసారి యాడ్ చేశా. యాడ్ చేసా అంటే ఫార్టీ టూ వస్తుందేమో అని యాడ్ చేశా, రాలా, ట్వంటీ సిక్స్ వచ్చింది. అప్పుడు ట్వంటీ సిక్స్కి ఫార్టీ టూ అని రావాలంటే ట్వంటీ సిక్స్ని ఏం చేయాలండి? టూ ట్వంటీ సిక్స్ ఎంత అయింది చెప్పండి? ఫార్టీ టూ కదా. అందువల్ల twenty six into two forty two. అర్థమైంది కదండి మీకు? అలాగా డాగ్కి వాడిచ్చిన కోడ్ అనేది అది. నేను ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? Cat, C A T twenty is equal to twenty four అయింది. అంటే పైన టూ ఇంటూ టూ చేసా కదా, ఇక్కడ కూడా ఇంటూ టూ చేద్దామని చెప్పి చేసా. ఫార్టీ ఎయిట్ అనేది ఆప్షన్లో ఉంది, అదే ఆన్సర్ అయ్యిద్ది. మనం కోడ్కి మనమైతే డీ కోడింగ్ అనేది కనుక్కున్నాము. ఇదండి కోడింగ్ అండ్ డీ కోడింగ్కి సంబంధించి ఈ రెండు క్వశ్చన్స్ అయితే ఇచ్చాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చీకటిగా ఉంది, నేను ఆల్రెడీ లైట్స్ అన్ని ఆన్ చేసి ఫ్లాష్ లైట్ కూడా ఆన్ చేసి ఫోన్లో మీకైతే చెప్తున్నాను. అయినా కరెంట్ పోయిందండి. మీకు క్లారిటీ కనపడుతుంది కదా. నేనైతే ఈ ఫోన్లోనే చూస్తానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, పేపర్లో కూడా చూడట్లేదు. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, పవర్ ఆన్ అయిపోయిందిలేండి. సరే, నెక్స్ట్ థర్డ్ది ఏంటో టాపిక్ చూసేద్దాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి సిలోజమ్స్ అండి. ఒక టూ స్టేట్మెంట్స్ ఇచ్చారండి. మనకు ఎప్పుడైనా ఈ టూ స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు టూ కంక్లూజన్స్ ఇస్తారనమాట. ఈ రెండిటికిను ఈ ఈ రెండు ఎలాగ జత చేయాలో చూడండి. స్టేట్మెంట్స్ ఏమి ఇచ్చారు? All dogs are animals, all dogs are animals అని, సమ్ యానిమల్స్ are అని ఇచ్చారు. ఇప్పుడు ఏ ఈ స్టేట్మెంట్ అనేది మనం ఒక పేపర్ మీద తీసుకొని గీయాలన్నమాట. ఎలా గీయాలో చూడండి. కంక్లూజన్ ఏమి ఇచ్చారు? All dogs are animals, all animals are dogs అని ఇచ్చారు. ఇంకో చూడండి ఎలా గీసాను. కొంచెం కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను, పేపర్ మొత్తం కనపడాలని. ఫస్ట్ స్టేట్మెంట్ ప్రకారం గీయాలన్నమాట ఇది. First all dogs are animals, ఇగో డాగ్స్ తీసుకున్నా. ఆల్ డాగ్స్ అన్నారు కదా, డాగ్స్ అన్నీ యానిమల్స్ అవ్వాలి. డాగ్స్ చుట్టూరు గీత ఇలా రౌండ్ చుట్టి యానిమల్స్ రాసా. సమ్ యానిమల్స్ are wild అన్నారు, కొన్ని యానిమల్స్ వైల్డ్గా ఉంటాయి అని చెప్పారు. ఈ ఈ సమ్ అనేది ఎలా రాయాలి? ఆల్ అయితే చుట్టూరు రాయాలి, సమ్ అంటే ఇలా మధ్యలో నుంచి ఇలాగ తీసుకొని యానిమల్కి మాత్రమే టచ్ అయ్యేటట్టుగా రాసుకోవాలి. అడు కంక్లూ అంటే స్టేట్మెంట్లో మనకు డాగ్ చెప్పలేదు కాబట్టి యానిమల్ ఒక్కటే కాబట్టి యానిమల్ రిలేటెడ్ ఇలా రాసా. స్టే ఇప్పుడు కంక్లూజన్ ఏమిచ్చారు? ఆల్ డాగ్స్ are animals, అన్ని డాగ్స్ యానిమల్స్ అవుతాయా, అన్ని డాగ్స్ అన్ని డాగ్స్ యానిమల్స్ అవుతాయా అని ఇచ్చాడు. ఇది మనం స్టేట్మెంట్లో మనం గీసింది, ఇది అన్ని డాగ్స్ యానిమల్స్ అయినాయి. ఇక్కడ చూడండి, ఆల్ డాగ్స్ are animals అన్నారు, ఇక్కడ ఆల్ డాగ్స్ are animals అన్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని, ఇది నేను కావాలని ఇచ్చానండి ఆ పాయింట్, చాలా రేర్గా ఇస్తారు. ఎప్పుడైనా సరే ఈ స్టేట్మెంట్లో ఏదైతే ఇచ్చారో డిటో సే స్టేట్మెంట్లో ఇచ్చిన సేమ్ సబ్జెక్టు ప్రెడిక్టివ్ అని చెప్పి అంటారు వీటిని. సబ్జెక్టు ఈ రెండు ఇక్కడ కానీ సేమ్ ఉన్నాయి అంటే అది అసలు ఇంక మీరు చూడవసరం లేదు, అది ఇంకా అవ్వదు, రాంగ్ రాంగ్గా కొట్టేసేయాలన్నమాట, రాంగ్ అండి అది. ఎందుకనంటే స్టేట్మెంట్లో ఉన్నది కంక్లూజన్లో ఇచ్చారు, అది తప్పు, అలా ఇవ్వకూడదు. స్టేట్మెంట్లో డైరెక్ట్ క్వశ్చన్ కంక్లూ కంక్లూజన్స్లో అనేది ఇవ్వకూడదు. కాబట్టి ఇంకా మరి ఇంక మనం చెక్ చేయవసరంలా, ఎందుకంటే పైన ఆల్ డాగ్స్ are animals అన్నారు, కింద ఆల్ డాగ్స్ are animals అన్నారు, కాబట్టి స్టేట్మెంట్ వన్ ఫాలో అవ్వదు. తర్వాత నెక్స్ట్ స్టేట్మెంట్ టూ ఏమి ఇచ్చారు ఇక్కడ? ఆల్ యానిమల్స్ are dogs, అన్ని యానిమల్స్ డాగ్స్ అవుతాయా అన్నారు. అన్ని డాగ్స్ యానిమల్స్ అవుతున్నాయి కానీ అన్ని యానిమల్స్ డాగ్స్ అవుతాయా? అవ్వవు. అప్పుడు అవ్వాలంటే ఇక్కడ ఏమని ఇవ్వాలి? అన్ని animals, all animals are dogs is a possibility అని చెప్పి పాసిబిలిటీ అడిగితే మాత్రం అప్పుడు అయ్యిద్దని చెప్పాలి. ఇప్పుడు పాసిబిలిటీ అని అనలేదు కాబట్టి ఇది ఇదైతే సెకండ్ వన్ కూడా అవ్వదు. అప్పుడు ఆన్సర్ ఏమైద్ది ఆప్షన్లో? Neither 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 one or two follows. మీకు అర్థం మీకు అర్థం అవ్వడం కోసం కింద కూడా ఇలా రాశానండి, ఒకవేళ మీకు క్లారిటీ మిస్ అయిద్దేమోనని. స్టేట్మెంట్లోది కంక్లూజన్లో డైరెక్ట్గా ఇస్తే అవ్వదు అని చెప్పి రాశాను చూడండి. అక్కడ సెకండ్లో మన కంక్లూజన్ ఏమని ఇచ్చారు? యానిమల్స్ అన్నీ డాగ్స్ అవుతాయా అన్న అవుతాయా అని అడిగారు. డాగ్స్ యానిమల్స్ అవుతాయి కానీ యానిమల్స్ డాగ్స్ అవ్వవు అనేది, కాబట్టి రెండోది కూడా అవ్వదని చెప్పి రెండు మీకు అర్థం అవ్వాలని చెప్పి అలా రాశానండి. నెక్స్ట్ ఫోర్త్ టాపిక్ అండి, బ్లడ్ రిలేషన్ అనమాట. ఇది దీనికి సంబంధించి బ్లడ్ రిలేషన్ ఇవి సంబంధించి సిలోజిమ్స్ సంబంధించి నేను ఆల్రెడీ క్వశ్చన్ పేపరు ఒకసారి పెట్టాను, మీకు గుర్తుందా? అన్ని టాపిక్స్ కవర్ అయ్యేటట్టుగా. అంటే నేను ఇప్పుడు ఈ టాపిక్స్ అన్నీ విడివిడిగా చెప్తున్నాను కదా మీకు, క్వాంట్ రీజనింగ్ అని. ఇలా కాకుండా మొత్తం స్కిల్ టెస్ట్ బేస్ అయ్యి మొత్తం ముప్పై మార్కులకి ఎలా ఉంటుందని చెప్పి అన్ని సబ్జెక్ట్స్ తీసుకొని క్వశ్చన్ పేపర్ రాశాను. అందులో బ్లడ్ రిలేషన్ కూడా ఇచ్చాను, ఇలాంటి క్వశ్చన్ ఇచ్చాను.
ఒకసారి అయితే ఆ వీడియో చూడండి అండి, మీకు అర్థమైద్ది. సరే, ఇందులో ఏంటో చూస్తాను, చెప్తాను చూడండి. బ్లడ్ బ్లడ్ రిలేషన్లో టూ టైప్స్గా ఉంటాయండి. ఒకటి సింగిల్ లైనర్ అనమాట. క్వశ్చన్ అనేది మనకి ఇలా సింగిల్గా అడుగుతారు. సెకండ్ది వచ్చేసరికి కొంతమంది పర్సన్స్ ఇస్తారంటే మన ఫ్యామిలీలో ఎంతమంది, ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ అలా ఇస్తారు. అలాగా ఫస్ట్ క్వశ్చన్, సెకండ్ ఇచ్చానులేండి. ఫస్ట్ చూడండి, she is the daughter of my grandfather's only son అని చెప్తున్నారు. ఎవరు? పాయింట్ టు ఉమెన్, ఒక ఉమెన్ చూపిస్తూ రవి సైడ్ అనమాట. అంటే ఒక పర్సన్ అనేది చెప్తున్నాడు, ఒక అమ్మాయి చూపించి ఈ అమ్మాయి అని చెప్పి చెప్తూ, ఈ అమ్మాయి daughter of my grandfather's daughter ఎవరికి? గ్రాండ్ ఫాదర్స్, గ్రాండ్ ఫాదర్ అంటే తాత, తాత యొక్క కూతురికి ఓన్లీ సన్ అంటే నే నేను ఏమవుతాను అని చెప్పి రవి చెప్పడం కోసం ఒక అమ్మాయిని చూపించి చెప్తున్నాడండి. మీకు అర్థమైంది కదా. Who is the women to Ravi అని చెప్పి అడుగుతున్నారు. రవికి ఆ ఉమెన్ ఏమైద్ది అని అంటే సిస్టర్ అయిద్దండి. తను వాళ్ళ చెల్లి గురించే చెప్తున్నాడు. ఎలా చెప్పుకొచ్చాడంటే వాళ్ళ తాతగారి కొడుక్కి కూతుర్ని అన్నట్టుగా చెప్పాడనమాట. అక్కడ అర్థం అర్థమైంది కదా మీకు. ఫస్ట్ క్వశ్చన్కి అది ఆన్సరు. మనకు ఆప్షన్స్ ఫోర్ ఇస్తే సిస్టరు, మదరు అలా ఇస్తారు. మనం ఆన్సర్ అనేది సిస్టర్ ఫైండ్ అవుట్ చేయాలి. ఎక్స్ప్లెనేషన్ చూడండి, మీకు అర్థం అవ్వాలని ఇలా కూడా రాశానండి. మీకు ఇలా నేను చెప్తుంటే కొంచెం కష్టంగా ఉండొచ్చు, మీకనే కాదు అసలు నాకు ఎవరైనా ఎట్లా చెప్తే నాకు ముందు బుర్రపోయిద్ది, అర్థం అవ్వదు అసలు. నేను ఏదైనా రాసుకొని ఏదైనా నేర్చుకుంటే తప్ప, నాకు కొంచెం కోచింగ్ ఈ సబ్జెక్ట్ రిలేటెడ్ కొంచెం నాలెడ్జ్ ఉంటే తప్ప వాళ్ళకి అర్థం అవ్వదండి. కాబట్టి కొంచెం ట్రై చేయండి అండి నేర్చుకోవడానికి, ఇది ఎప్పటికైనా ఉపయోగపడతాయి. స్కిల్ టెస్ట్ పెడితే మాత్రం మీకు జాబ్ నీడ్ ఉంది కాబట్టి ట్రై చేయండి అర్థం చేసుకోవడానికి. సెకండ్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఇందాక చెప్పాను కదా ఫైవ్ మెంబర్స్ అలా ఇస్తారని, అలా ఇచ్చానండి. There are five members in a family A B C D అని చెప్పి ఉన్నారంట. అయితే మనకు క్వశ్చన్ ఇచ్చారు చూడండి. A is the father of B, C is the brother of B, D is the daughter of A, E is the mother of B. How is B related to A అని చెప్పి క్వశ్చన్ అడిగారండి. ఆ క్వశ్చన్కి అది ఎలా చేయాలో ఏంటో మీకు రాకపోతే చూడండి, ఇలా రాసుకొని చేయాలండి. There are five members అన్నారు, నేను ఫైవ్ మెంబర్స్ని తీసుకోవాలి. అయితే మనకి ఎక్కడ పాసిబిలిటీ ఉందో దాన్ని బట్టి మన కండిషన్ స్టార్ట్ చేసేస్తాం. ఇప్పుడు A is the father of B అన్నారు. ఫస్ట్ ఏ రాసా, ఇలా గీసి ఇక్కడ బి రాసా. తర్వాత సి బ్రదర్ ఆఫ్ బి అన్నారు, బికి సి బ్రదర్. బ్రదర్ అంటే నేను ప్లస్ రాశానండి, అంటే మెన్కి అయితే సంబంధించి ప్లస్, ఉమెన్కి సంబంధించి మైనస్ అనమాట. నేను అలా తీసుకున్నా, అంటే నేను అలా నేర్చుకున్నాను, అందువల్ల మీకు కూడా అలా చెప్తున్నాను. ఒకసారి అది చూడండి ఎలా రాశానని చెప్పి. సి అనేది బ్రదర్ అంట బీకి. అయితే నెక్స్ట్ ఏమి ఇచ్చారు, D is the daughter of A, D is the daughter of A. ఏకి డాటర్ అంటే సికి సిస్టర్ అయ్యిద్ది కదా తను, అందువల్ల అనమాట. అయితే దీన్ని బట్టి మనకి ఏం చెప్పారు? E is the mother of B అన్నాడు. బికి ఈ మదర్ అంటే ఇలా ముగ్గురికి మదర్ ఈ అనమాట. మీకు అర్థమవుతుంది కదా. పక్కన ఏదన్నా సౌండ్స్ వస్తే కొంచెం అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే నేను ప్రతిదీ నేను వీడియో చూపించుకుంటూ మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరు ఏమనుకోవద్దండి. కొంచెం నేను మొన్న కూడా చెప్పా కదా వీడియోలో, నాకు రైల్వే ట్రాక్ అనేది కొంచెం దగ్గరలో ఉంటుంది, అందువల్ల ఆ సౌండ్స్ అనేవి వస్తాయి. కాబట్టి B related to A, how is B related to A? A అనే అతనికి బి అనేవాళ్ళు ఏమవుతారు అని అడుగుతున్నారు. ఇక్కడ బి మెయిలా లేకపోతే ఫీమేలా అనేది ఇవ్వలేదు క్వశ్చన్లో. అలాంటప్పుడు మనం ఎలా చెప్తాం? అయితే కాంట్ బీ డిటర్మైండ్ అని ఆన్సర్ పెట్టాలి. లేదు అనుకుంటే ఎయిదర్ అని చెప్పి ఆప్షన్స్ ఇస్తారు. ఆప్షన్స్లో కాంట్ బీ డిటర్మైండ్ అని వచ్చింది అనుకోండి, అంటే మనం దాన్ని మనం సాల్వ్ చేయలేమని అంటే ఆప్షన్ పెట్టుకోవాలి. లేదనుకో డాటర్ are sun అని చెప్పి ఎయిదర్ కండిషన్లో ఇస్తారు, అప్పుడు ఇది పెట్టుకోవాలి. ఎందుకంటే నిజమే కదా, ఏ అని అతనికి అమ్మా డాటర్ కానీ అయ్యిద్ది, లేదంటే సన్ అని కానీ అయ్యిద్ది కదా. కాబట్టి ఈ రెండు ఆప్షన్స్లో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి.
నెక్స్ట్ టాపిక్స్ అన్నీ సెకండ్ వీడియో కింద పార్ట్ టూ పెడతానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. Thank you so much అండి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్దనే ఉద్దేశం అంతే. Thank you అండి. నెక్స్ట్ పార్ట్ రేపు అప్లోడ్ చేస్తా, లేదంటే ఈవినింగ్ అప్లోడ్ చేస్తా.